అందుకని తాపస జన మానస ధనము త్రితాపరహిత స్వరము శ్రీపప్రియ సంగీతోపాసన చేయవే ఓ మనస అన్నారు ఇక్కడ. అది తాపత్రయ మానస ధనము అంటే తాపస జన మానస ధనము, తపస్సులకి ఈ సంగీతము ధనము, త్రితాపరహితము అంటే ఆధిభౌతిక, ఆధిదైవిక, ఆధ్యాత్మిక తాపములు పోగొట్టేది సంగీతం. కానీ సంగీతాన్ని మోక్ష విద్యగా ఎలా చూడాలో ఇంతవరకు త్యాగరాజ స్వామి చెప్పిన దాన్ని నమస్కారం చేస్తూ అలాంటి విద్యతో ఆయన ఎలాంటి జ్ఞానాన్ని ఇచ్చారో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. త్యాగరాజ భక్తి రామభక్తి. ఆ రామభక్తిని ఎన్ని రకాలుగా ఎక్కడెక్కడ చాటాడు అంటే మొదటి రోజున త్యాగరాజ రామభక్తిని మొత్తం చెప్పుకుని త్యాగరాజ కీర్తనలతో రామ పూజ చేసాం, గుర్తుందా? ఉదయాస్తమాన సేవ అంతా చేసాం. మేలుకొలుపు దగ్గర నుంచి పవళింపు సేవ వరకు త్యాగరాజు ఏ ఏ సన్నివేశానికి ఎలాంటి కీర్తనలు రాశాడో వాటి ఆంతర్యాన్ని కూడా వివరించుకున్నాం, గుర్తున్నదా? అందులో రామచంద్రమూర్తి వర్ణన కూడా చెప్పుకున్నాం. ఈ సంగీతంతో చేసిన పని అది. ఇంతవరకు మనం చెప్పిన చేసిన సంగీతంతో అని చేసింది రామార్చన. ఆ రాముడి గురించి ఆయన అర్థం చేసుకున్నది ఏమిటి అంటే రామాయణం ఆయన చూసిన తీరు వేరు. మరి ఇంత కథ రాముడు సృష్టించాడే, ఆయన కథ సృష్టించాడంటే ముందు ఆ పరమాత్మ మానవుడిగా పుట్టాలి, పుట్టి ఎదగాలి, ఎదిగి ఎన్ని పనులు చేయాలి అంటే ఎన్ని మార్పులు చెందాలైనా. అసలు మార్పు చెందుతాడు ఆయన? ఆయన మార్పు చెందడు, చెందినట్టు కనిపిస్తాడు అన్న భావాన్ని ఎంత చక్కగా చెప్పారంటే రాముణ్ణి బాగా అర్థం చేసుకుని, అందుకే రామతత్వము తెలిసిన వాడైన. కదలేవాడు కాడే రాముడు, కథలెన్నో కలవాడే. ఒకటే మాట గుర్తుపెట్టుకుంటే చాలు, గుర్తుండిపోతుంది కూడా. అలా రాశాడు, కదిలేవాడు కాడే రాముడు, కథలెన్నో కలవాడే. రాముడు కదలడు. కదలడంటే అర్థం అచలోయం సనాతన, అచలుడు మార్పు లేనివాడు. మార్పు లేని పరమాత్మ మరి అవతరించి పెరిగి మళ్ళీ అవతారం చాలించని ఉంది కదండి అంటే అవి కథలు నాయన అన్నాడు. అంటే తాను లీలగా జగదుద్ధరణ కోసం చూపించిన కథలే తప్ప ఆయన కదలడు. అందుకే కదలేవాడు కాడు, కథలెన్నో కలవాడే. అంతేకాదు, మొదలే తానైనాడే, తుది మొదలే లేనివాడైనాడే. చిన్న మాటలతో భగవత్తత్వాన్ని మొదలే తానైనాడే. మొదలే అంటే సృష్టికి ఆది ఎందున్న పరమాత్మే ఆయన. ఆది ఎందున్నాడే గాని ఆయనకి ఆది అంతం లేదు, అది తెలుసుకో ఇక్కడ. అందుకే తుది మొదలే లేనివాడైనాడే, కల్పనలెన్నడు లేదు, సంకల్పము కలవాడు. ఈ మాట చెప్పేటప్పుడు ఆయన కల్పన లేదు. కల్పన అంటే లేనిది ఇంకొకలాగా చూపించేటువంటి వాడు కాడు, సత్యమే ఆయన స్వరూపం. సంకల్పము కలవాడే, ఆయనకు సంకల్పం ఉంది. సత్యకామ సత్య సంకల్ప అని ఉపనిషత్తు చెప్తుంది. స అకామయత అని. ఆయన సంకల్పం నుంచే జగత్తంతా సృజించింది కనుక సంకల్పము కలవాడే. అందుకే దేవతలందరూ ప్రార్థన చేస్తే లోకోద్ధరణ కోసం ధర్మోద్ధరణ కోసం వస్తానన్న సంకల్పం చేశాడు.
అది అమోఘంగా నెరవేర్చాడు. అందుకే సంకల్పము కలవాడు శేషతల్పశయనుడే వాడు శ్రీ త్యాగరాజనుతుడైనాడు, కదలేవాడు కాడు రాముడు కథలెన్నో కలవాడే. ఇంత చక్కగా రామతత్వాన్ని చెప్పిన మహానుభావుడికి ఆయన తత్వభక్తుడు, తత్వజ్ఞానము తెలిసిన భక్తుడు. జ్ఞానభక్తుడికున్న అవస్థ ఏమిటంటే ఇష్టదైవముగా పరమాత్మను ఒక నామంతో ఒక రూపంతో కొలిచినప్పటికీ ఇతర దేవతలకి పట్ల ద్వేషం ఉండదు, భేదభావం ఉండదండి. అది నిజమైన భక్తి. ఈ భక్తే వైదిక భక్తి, ఈ భక్తే తాత్విక భక్తి. అంతేగాని సర్వము తానైన పరమాత్మని ఒక నామంతో ఒక రూపంతో కొలుచుకున్నప్పుడు దాని యందు ప్రీతి ఉండొచ్చు కాక, కానీ ఇతర దేవతలు చెప్పినప్పుడు యావగింపు కలిగిందంటే వాడు ఇంకా పండలేదని అర్థం, ఇక్కడ పక్వత లేదని అర్థం. కానీ త్యాగరాజు పక్వ భక్తుడు. అందుకే ఆయన కీర్తనల్లో ఇతర దేవతను, ఉపాస్యులైన ఇతర దేవతను స్తుతిస్తాడు, రామునికి వారికి అభేదం చూపిస్తాడు. అది గొప్ప రహస్యం. ఈయన శివభక్తుడా రామభక్తుడా అనిపించేటట్టు శివకీర్తన రచించాడు తెలుసా? దేవాదిదేవ సదాశివ దిననాథ సుధాకర దహన నయన దేవాదిదేవ సదాశివ అని కీర్తన రచించాడు ఆయన. దిననాథ సుధాకర దహన నయన, దిననాథ అంటే సూర్యుడు, సుధాకర అంటే చంద్రుడు, దహన అంటే అగ్ని. ఈ మూడింటిని చూపులుగా కలిగిన ఓ ముక్కంటి దేవాదిదేవ సదాశివ. ఆ కీర్తనలో పల్లవల అని చరణాల్లో భవ చంద్రకళాధర నీలగళ భానుకోటి సంకాస శ్రీశనుత తవ పాదభక్తిం దేహి దీనబంధో దరహాసవదన త్యాగరాజనుత దేవాదిదేవ సదాశివ అన్నాడు. చూడండి, ఈ చంద్రకళాధర ఓ నీలకంఠ తవ పాదభక్తి, నీ పాదములపై భక్తిని ఇవయ్యా అని అడిగాడు. అంటే రామభక్తుడు శివభక్తుడా? ఇది తెలియాలంటే మరొక కీర్తనలో చెప్పాడు, రామా నువ్వెవరివయ్యా, ఎవరిని నిర్ణయించిరిరా, నిన్నెట్లా ఆరాధించిరిరా నరవరులు, ఎవరిని నిర్ణయించిరిరా, శివుడవో మాధవుడవో కమలభవుడవో పరబ్రహ్మవో ఎవరిని నిర్ణయించిరిరా. కమలభవుడు అంటే బ్రహ్మదేవుడు, శివుడవో మాధవుడవో కమలభవుడవో ముగ్గురా, ఇది ముగ్గురుకు మూలమైన బ్రహ్మమా పరబ్రహ్మమవో ఎవరిని నిర్ణయించిరిరా. ఆ కీర్తనలో తర్వాత చరణంలో శివమంత్రమునకు మా జీవము, మాధవ మంత్రమునకు రా జీవము, ఈ వివరము తెలిసిన ఘనులకు మృక్కెదా అన్నాడు ఇక్కడ. అంటే రామ అనే నామంలో ఇది మనం అనేక మార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు త్యాగరాజ సందర్భం కనుక మరొక్కసారి అనుకుందాం, నూతనులు కూడా ఉన్నారు కదా. శివమంత్రమునకు మా జీవము, శివమంత్రం అంటే నమశివాయ, నమశివాయ అంటే శివునకు నమస్కారం, శివుడు అంటే శుభస్వరూపుడైన వారికి నమస్కారం. ఇంకొక అర్థం శివమునకై నమస్కారం అంటే శుభమున కోసం నమస్కారం. అయితే నమశివాయ అంటే శుభమునకై నమస్కారం. అది మా తీసిస్తే న శివాయ అంటే శుభము కొరకు కాదు అంటారు.
అప్పుడు తప్పుడు అర్థం వచ్చింది లేదా? శుభం కొరకు కాదంటే ఏమైంది? అశుభం వస్తుంది. కనుక మా అనేది అక్కడ జీవంగా ఉండడం వల్ల శుభం ఉంది, నమశివాయ. అలాగే నారాయణాయలో రా తీసేస్తే నా అయనాయ, అయనం అంటే తోవ, దిక్కు, ఆశ్రయం అని అర్థం. నా అయనాయ అంటే దిక్కు లేకుండా ఉండడం కోసం, ఆశ్రయం లేకుండా ఉండడం కోసం తప్పుడు అర్థం వచ్చింది. కనుక అక్కడ సరియైన అర్థం ఇవ్వడానికి రా ఉంది, ఇక్కడ సరైన అర్థానికి మా ఉంది. కనుక నారాయణాయలో రా, నమశివాయలో మా కలిపి రామ అయింది కనుక అభేదాన్ని చూపిస్తున్నారు. ఈ వివరము తెలిసిన గనులకు నొక్కది. ఇది చెప్తే ఒక శివద్వేషం అన్నాడు, ఇది త్యాగరాజ చమత్కారం అండి. వాడు సరిగ్గా చదవలేదు కానీ రామ మంత్రశాస్త్రంలో ఈ శ్లోకం తీసుకుని చేశారట. ఇక్కడ స్పష్టంగా ఉంది. అక్కడ ఇంకొక చోట పురాణంలో కనబడుతుంది, ఓంకారంలో అకార ఉకార మకారములు, రామలో రకార అకార మకారములు మూడు ఒక్కటే అని చెప్పాడు ఇక్కడ. అది కేవల ప్రణవం సన్యాసి మాత్రమే జపిస్తాడు. ఆ ప్రణవం రామనామంగా అందరూ జపించి ప్రణవం వల్ల పొందే సిద్ధి పొందవచ్చు కనుక ప్రణవానికి తారకమన్నారు, రామానికి తారకమన్నారు, రహస్యాన్ని చెప్పారు. అలా రామనామం తారకమంత్రం ఎందుకయింది అది తెలుసుకోవాలి. ఇంకా గొప్ప రహస్యం ఇంకా వెళ్ళాలి కానీ మొత్తం సంగీత శాస్త్రంలో నాద విద్య అంతా కూడా ఒక్క నామంలో దొరుకుతుందండి. ఆ నామంలో మొత్తం సంగీతం యొక్క నాద విద్య అంత ఉంది. అది రామ, అది రహస్యం అందులో ఉంది అది. అందుకే సంగీతానికి అనువైన నామం రామ. మీరు ఆలాపన చేస్తూ చేస్తూ రామా అని కూడా అనొచ్చు అని కన్నా. అలా సంగీతానికి అనువైన నామం రామనామం. అందుకే అదొక రహస్యం. వ్యాఖ్యానిస్తే రామానికి, ప్రణవానికి, సంగీతానికి కలిపి వెళ్ళాలి. అంత లోతుగా చూడగలిగాను. ఇంత లోతుగా చూడలేనప్పుడు రామాని భక్తిగా అనుకోగలిగినా చాలండి. ఇక్కడ అందరికీ లోతు తెలియక్కర్లే. ఎందుకంటే డాక్టర్ గారు వచ్చి మీరు వాడే మెడిసిన్లోనో, మీరు వాడుతున్న క్యారెట్లోనో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో, ఏం వాల్యూ చేస్తే పెద్ద ఉపన్యాసం చెప్తాడు. అబ్బా అని తెలుస్తుంది. ఇవి తెలియకపోయినా రుచిగా క్యారెట్ నమిలినా చాలు, మందు వేసుకున్నా చాలు ఇక్కడ. అయితే అందులో డీటెయిల్స్ చెప్తాడు డాక్టర్. ఎందుకంటే చెప్తే దాని మీద వాల్యూ పెరుగుతుంది. అందుకే ప్రవచన రూపంలో డీటెయిల్స్ చెప్తాం, వాటి మీద గౌరవం కలగడం కోసం. దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది, ఎంత లోతైన ధర్మంలో నేను పుట్టాను. ఇది హిందూ మతం, ఇది హిందూ సంగీతం, ఇది హిందూ సాహిత్యం, ఇది హిందూ వాగ్గేయకారులు యోగులు ఇచ్చిన విజ్ఞానం తెలిస్తే చాలండి. కానీ ఇంత తెలియకపోయినా త్యాగరాజ కీర్తన విని తలూపడం తెలిసినా చాలు. ఊపే తలకి ఎప్పుడు జ్ఞానం ఇస్తాడు భగవంతుడు. అది ఇందులో ఉన్నటువంటి రహస్యం. మొత్తానికి ఆయన చూసిన తీరు, శివుడిని ఎలా చూశారో చూడండి. ఇంకో చోట అంటారు, ఇలలో ప్రణతార్తిహరుడనుచు పేరెవరిడిరే. ప్రణతార్తిహరుడని శివుడున్నాడు తమిళనాడులో. ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ శివుణ్ణి చూడగానే ఏం పేరయ్యానిది, ప్రణత ఆర్తిహర. ఒక్కొక్కసారి భక్తులకి భగవన్నామ వివేచన చేయగానే ఒళ్ళు పులకిస్తుంది. ఎవరికి చెప్పండి?
భక్తులకి.
భక్తులకి, అందరికీ కాదు కదా, అదే అనమాట. రావణ అనేవాళ్ళు చాలామంది ఉంటారు, భక్తులకు పులకించిపోతుందండి. ఒక ఆయన టమాటాను రామ్మలుగా అంటారట, ఇది గుంటూరు భాషలో.
ఒక యోగి దేవి ఏమంటారన్నాడు ఉత్తరాది వాడు. రామ్మని అంటారంటే ఒళ్ళు పులకించిపోయింది దానికి. అంటే రామశబ్దం అందులో వినబడింది దానికి. అలా ఉంటారు కొంతమంది మహాభక్తుల, శబ్దం వినబడితే పులకించిపోతుంది, అర్థం తెలిస్తే మరీ పులకించిపోతుంది. ప్రణతార్తిహరుడు అంటే నమస్కరించిన వారి ఆర్తిని పోగొట్టుకున్నవాడు. నేను అలా నమస్కరించలేదా స్వామి, ఎవడు పెట్టాడు నీకు ఆ పేరు అన్నాడు. ఇలలో ప్రణతార్తిహరుడు అనుచు పేరెవరిడిరే శంకరుడని ఇలలో ప్రణతార్తిహరుడు. శంకరుడు ప్రణతార్తిహరుడు ఏం పేరు? నమస్కరించిన వారి ఆర్తిని పోగొడతాడు. శంకరుడు శుభాల్ని శాంతిని ఇస్తాడు. ఎవడు పెట్టాడు ఆ పేరు? కరచరణ యుగము నొసలు భుజంబును ధరణి సోకి మ్రొక్కగలేదా సరియనుచును మొరలెడలేదా పంచనదీశ శ్రీ త్యాగరాజనుత. పంచనదీశ్వరుడికి పేరు ప్రణతార్తిహరుడు. అంటే తిరువయ్యారులో ఉన్న శివుడి పేరు ప్రణతార్తిహరుడు అని అక్కడ వాడే. అంతేకాదు, ఆ గుడి ప్రాంగణంలో రామతారక మంత్ర సిద్ధి పొందాడు అనేది తెలుసుకోండి. ఇక్కడ 5 నదులు కలిసిన ఆ చోట ధర్మ సంవర్ధిని అమ్మవారు ఉన్నారు. అక్కడ శివుడి పేరు ప్రణతార్తిహరుడు. అక్కడ నియమంగా వెళ్ళి ఆయన జపం చేసుకున్నాడు. నారద సాక్షాత్కారం పొందింది కూడా అక్కడే అంటారు. అంత దివ్యక్షేత్రం. మీరు తిరువయ్యారు వెళితే ఆ స్వామిని దర్శిస్తూ ఉండవచ్చు, గొప్ప భాగ్యం. అక్కడ ఆ మహానుభావుడు సిద్ధి పొందాడు కనుక ఆ శివుడి పేరు చెప్పాడు ఇక్కడ. కరచరణ యుగము అంటే కరయుగము చరణయుగము ఎన్నయ్య 4. కరచరణ యుగము నొసలు భుజంబులు ధరణి సోకి మృక్కగలే.